సినిమాల్లో, సీరియల్స్లో ఉండేవారు బయట చాలా డిఫరెంట్గా ఉంటారు. సినిమాల కోసం, సీరియల్స్ కోసం ఎలాంటి పాత్రలైనా చేస్తుంటారు. ఇక ముఖ్యంగా సీరియల్స్లో నటించేవారు బయట చాలా గ్లామరస్గా ఉంటారు. ఇండియాలో సీరియల్స్కు సినిమాలకు సమానంగా క్రేజ్ ఉంటుంది. సీరియల్ బ్యూటీస్కు సినిమా హీరోయిన్స్కు ఉండే రేంజ్లో క్రేజ్ ఉంటుంది. హీరోయిన్స్ అయినా సినిమాల్లో కొద్దిసేపే కనిపిస్తారు. కానీ సీరియల్ బ్యూటీలు అలా కాదు. ప్రతిరోజు టీవీల్లో కనిపిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ఉంటారు. ఇప్పటికే చాలామంది సీరియల్ భామలు మంచి గుర్తింపు తెచ్చుకుని పాపులర్ అయ్యారు. కాగా కొంతమంది బిగ్ బాస్ షో, సినిమాల్లో కూడా అవకాశాలు అందుకుంటున్నారు. తాజాగా ఓ సీరియల్ బ్యూటీ తనను తెలుగులో బ్యాన్ చేశారు అని ఎమోషనల్ అయ్యింది. తన తప్పు లేకపోయినా కూడా తనను బ్యాన్ చేశారని చెప్పుకొచ్చింది. ఆ సీరియల్ బ్యూటీ. తెలుగులో వస్తున్న సీరియల్స్లో చాలామంది కన్నడ నటీమణులు ఉంటారు. వారిలో Pallavi Gowda ఒకరు. పసుపు కుంకుమ, సావిత్రి, చదరంగం, సూర్యకాంతం సీరియల్స్తో పాపులర్ అయ్యింది ఈ ముద్దుగుమ్మ. పసుపు కుంకుమ సీరియల్లో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది ఈ చిన్నది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న పల్లవి ఆసక్తికర విషయాలను పంచుకుంది. తనను టాలీవుడ్ ఎందుకు బ్యాన్ చేసిందో చెప్పుకొచ్చింది. నేను నా రెండో సీరియల్ షూట్ చేస్తున్నప్పుడు నాకు సినిమాలో ఛాన్స్ వచ్చింది. దాంతో పర్మిషన్ అడిగి సినిమా షూట్కు వెళ్లాను. అనుకోకుండా నేను బెంగుళూరు వెళ్లాను. అక్కడ 20 రోజులు లాకయ్యాను. తర్వాత షూటింగ్కు వెళ్లాను. ఒకేసారి సినిమా, సీరియల్ షూటింగ్స్ జరగడంతో డేట్స్ అడ్జస్ట్ అవ్వక ఇబ్బంది పడ్డాను. అయితే సీరియల్ షూటింగ్ జరుగుతున్నా కూడా నాకు రెమ్యునరేషన్ ఇవ్వలేదు. 2 నెలలు డబ్బులు ఇవ్వలేదు. దాంతో నేను వేరే సీరియల్కు డేట్స్ ఇస్తాను అని చెప్పా. అయితే ఒక సీరియల్ జరుగుతున్నప్పుడు మరోదానికి ఎలా అగ్రిమెంట్ చేసుకుంటావ్ అంటూ నన్ను బెదిరించారు. ఇది జరిగిన కొద్ది రోజులకే నన్ను ఏడాది అపాటు తెలుగులో బ్యాన్ చేశారు. దాంతో నేను కన్నడ, మలయాళంలో సినిమాలు చేశాను. ఆ తర్వాత తిరిగి తెలుగు నుంచి పిలుపు వచ్చింది అని తెలిపింది Pallavi Gowda. A post shared by Pulse 20 కన్ను కొడుతున్న ముఖం @PallaviGowdaOfficial. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.